Welcome to STV. ఇది వచ్చేసి ఇంపార్టెంట్ అప్డేట్ అండి, మీ అందరికి తెలియాలని చెప్పేసి వీడియో అయితే నేను చేస్తున్నాను. ఇక్కడ వీడియో స్కిప్ చేయకండి. మనకు వచ్చేసి శేరిలింగంపల్లి సంబంధించి ఏవైతే వార్డులు ఉన్నాయో వార్డులకు సంబంధించి ఇందిరమ్మ L2లు ఎవరైతే ఉన్నారో వారికైతే కాల్స్ అయితే చేస్తున్నారు. మన ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి. ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కాల్ చేసి వాళ్ళ వార్డ్ ఏదైతే వస్తుందో వార్డ్ ఆఫీస్కి అయితే రమ్మని చెప్తున్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇందిరమ్మ ఇళ్ళకి సంబంధించి గతంలో ఏదైతే మన అప్లికేషన్ ఫామ్ ఆన్లైన్లో ఫిల్ చేశామో ఇంటి దగ్గర ఫోటో దిగినప్పుడు సేమ్ దానికి సంబంధించి మళ్ళీ ఒక అప్లికేషన్ ఫామ్ అయితే ఉంటుందంట. దాంట్లో ఈ 10 క్వశ్చన్లు అయితే మినిమం మెయింటైన్ చేశారంట. ఇద్దరు వచ్చేసి కరెంట్ బిల్ ఎంత వస్తుంది, మీకు శాలరీ ఎంత, మీకు ఓన్ హౌస్ ఉందా, అలాగే మీకు ఫోర్ వీలర్ ఉందా, ఇలాంటి క్వశ్చన్స్ అయితే వాళ్ళు అడుగుతున్నారట. ఇవన్నీ కలిసి మళ్ళీ ఆ అప్లికేషన్ ఫామ్లో ఫిల్ చేసి మనం ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళైతే ఆన్లైన్ అయితే చేస్తామని చెప్పారంట. దేని గురించి అయితే త్వరలోనే ఈ డబుల్ బెడ్రూమ్ ఇల్లు పంపిణీ ఉంది కదా, దాని గురించి అని చెప్పారంట. అయితే దీనికి సంబంధించి మనకు సబ్స్క్రైబర్ కూడా మనతో మాట్లాడడం జరిగింది. అక్కడ ఏం జరిగింది ఏంటి అనేది మీకు ఈ వీడియోలో చెప్పాలని చెప్పేసి నేను చెప్తున్నాను. మీకు కూడా ఇలాంటి ఇష్యూస్ జరిగితే ఒకసారి నాకు దానికి సంబంధించిన వీడియో క్లిప్ కానీ ఏదైనా ఉంటే నాకు షేర్ చేయండి. ఇక్కడ చూసుకుందాం. అన్న ఈరోజు ఎంఆర్ఓ ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, అక్కడ వెళ్ళాము. అరవింద్ ముదిరాజ్ ఆయన అతను రేషన్ కార్డు అడిగాడు, అప్లై చేసిన ఫామ్ ఇచ్చాము. వాళ్ళు ఒక ఫామ్లో డీటెయిల్స్ ఫిల్ఫిల్ చేశారు, నేమ్, రెంటల్, ఓన్, శాలరీ. అతను వల్గర్గా బిహేవ్ చేశాడు. అతను నీ అప్లికేషన్ కరెక్ట్గా లేదు, రేషన్ కార్డు రాదు, నీకు ఇల్లు రాదు అన్నాడన్న అరవింద్ ముదిరాజ్ ఎంఆర్ఓ ఆఫీస్ అని చెప్పేసి నాకు ఫోన్ నెంబర్ కూడా ఇచ్చాడు సబ్స్క్రైబరు. దీనికి సంబంధించి నేను కాల్ కూడా చేయడం అయితే జరిగింది. బట్ ఏంటంటే అక్కడ కాల్ అయితే లిఫ్ట్ చేయట్లేదు అతను, అరవింద్ అన్న అతను. ఎందుకంటే మనము డైరెక్ట్గా లైవ్ పెట్టి కాల్ అనేది చేసామన్నమాట. ఎందుకంటే మీకు కూడా ప్రతి ఒక్కరికి తెలియాలి ఏం జరుగుతుంది ఇందిరమ్మ ఇళ్ళ గురించి అని. బట్ అతనైతే ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, బిజీ టోన్లో పెట్టడం జరిగింది. మ్యాక్సిమం వీలైనంత వరకు అతను మాట్లాడి మళ్ళీ వాయిస్ రికార్డ్ చేసి అది కూడా మన ఛానల్లో పెట్టడానికి అయితే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇలాంటి మనము ప్రతి ఒక్క లబ్ధిదారుడు ట్యాక్స్ పేయర్ కాబట్టి మనం ఇచ్చే ఏదైతే ట్యాక్సులు కడుతున్నామో ఈ ట్యాక్సులతోటే వాళ్ళకి శాలరీ అనేది వస్తుంది. కాబట్టి వాళ్ళు మనకు ప్రాపర్గా రెస్పాన్స్ అనేది ఇవ్వాలి. లేదంటే వాళ్ళ పై అధికారులతోటి అన్న మనకైతే సమాధానం ఇవ్వాలి. వారికి తెలియపోతే కానీ ఇట్లా మిడిమిడి జ్ఞానం అంటారు చూసినా, అలా సమాధానం చెప్పడం వల్ల మన సబ్స్క్రైబర్ అయితే చాలా బాధపడడం జరిగింది. మనకు కాల్ కూడా చేయడం జరిగింది. బ్రదర్ ఒకసారి మీరు ఒకవేళ వీడియో చూసే మాత్రం ఒకసారి కామెంట్ చేయండి, ఎందుకంటే మిగతా వాళ్ళకు.